Hi hello, welcome back to Eetharam Kathalu. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ ♥ part - 20. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథల పొదరిల్లు ఛానల్లో రేపు మార్నింగ్ నుంచి my dear Satyabhama అనే సిరీస్ స్టార్ట్ అవబోతుంది. ప్లీజ్ ఛానల్ని అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ పెట్టాక Eetharam Kathalu channel కమ్యూనిటీలో పోస్ట్ లింక్ ఇస్తాను. ప్లీజ్ అందరూ చెక్అవుట్ చేయండి, సరేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. అప్పటి వరకు ఒకవైపు భీమ్, ఇంకొక వైపు అర్జున్ వాళ్ళ గొడవంతా చూశారు. ఇద్దరూ ఒకరికొకరు ఎదురుపడి నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అనుకున్నారు. వాళ్ళు అని సైలెంట్ అయ్యారు. వాళ్ళకి అభి సిరి గొడవ అర్థమైంది. ముందైతే అభిని దారికి తీసుకురావాలి అనుకుని ఇద్దరు అభిరామ్ వద్దకు వెళ్లారు. అభి విసుగ్గా వాళ్ళ వైపు చూసి నిట్టూర్చాడు. అర్జున్ అతడి భుజం మీద చెయ్యి వేసి, అర్థం చేసుకో అభి, తను ఎలాగో నీ మాట వినదు. ఆమెకు ఆఫీస్లో చోటు కావాలి అనుకుంది. అది కూడా నీకు తెలియకుండా నీ పనులు చేసి పెట్టాలి అని ఆశపడింది. అందుకోసం తను చాలా శ్రమ పడింది. చూసావుగా, నిజం చెప్పాలి అంటే నువ్వు నీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తున్నావు. కానీ సిరి తనకి నీ మీద ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం రాలేదు. ఆమె స్టైల్లో తనకి నచ్చిన రీతిలో నీకు చేరువగా ఉంటుంది, నిన్ను చూసుకుంటుంది, అందులో తప్పేం లేదు. సిరి అడిగినట్టు తనకి బెస్ట్ పోస్ట్ ఇస్తే అందరికీ డౌట్ వస్తుంది. సో నువ్వు తన ఇష్ట ప్రకారం అని అర్జున్ మాటలు పూర్తి చేయలేదు. అభి సీరియస్ అవుతూ, నో అర్జున్, నా వల్ల కాదు. తను నా కోసం ఇదంతా చేస్తుంది అని నాకు తెలుసు. కానీ ఆ అవసరం ఏమీ లేదు. నేను ప్రాణంగా ప్రేమించే సిరిచందన నా కళ్ళ ముందు పని మనిషిలా పనులు చేస్తూ ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు. ఇందాక ఆలియా అన్ని మాటలు అంటుంటే సిరి అవస్థ నిలుచొని నిలుచొని ఉంటే నాకు మతిపోయింది తెలుసా? నీకు నా పరిస్థితి అర్థం కావడం లేదు. అందుకే చెప్తున్నా, తనను నా ఆఫీసులో అసిస్టెంట్గా నేను ఒప్పుకోను, ఒప్పుకోలేను. అతడి మాటలు విన్న అర్జున్ భీమ్ నిట్టూరుస్తూ, మరిప్పుడు ఏం చేస్తావు? తను అలిగి గదిలో కూర్చుంది. మళ్ళీ అదే మౌనం, నువ్వు భరించగలవా?
ఆ ప్రశ్నకి అభి ఉలిక్కిపడ్డాడు. నో, సిరి నాతో మాట్లాడను, నాకు దూరంగా ఉంటాను అంటే నేను పిచ్చివాణ్ణైపోతాను, వీల్లేదు. తను నాతో మాట్లాడకుండా ఎలా ఉంటుంది? నేను ఊరుకోను అని అతడు కూడా మొండిగా అరిచి చెప్పి ఆమె గది వద్దకు వెళ్ళాడు. భీం విసుక్కుంటూ, అర్జున్ బాబు, వీళ్ళిద్దరూ ఇద్దరే చూసావుగా, ఈ గొడవ సద్దుమణిగి ఇద్దరూ ఒక మాట వచ్చేది ఎలాగో ఆలోచించు అన్నాడు. అర్జున్ భీం వైపు దిగాలుగా చూస్తూ, నా వల్ల కాదు, నేనేం చేయలేను అనేశాడు Arjun. Abhi Siri room door close చేసి ఉండేది చూసి దిగాలుగా, సిరి డోర్ తీ అంటూ డోర్ మీద కొడుతున్నాడు. ఆమె బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఆన్సర్ ఇవ్వలేదు. ఆమె మౌనం అతడికి శాపం లాంటిది. అతడి మనసు చాలా బాధపడింది. Please Siri, open the door అన్నాడు. ఆమె ఆన్సర్ ఇవ్వలేదు. అతడికి భయం వేస్తుంది. సిరి మౌనం అతడి వల్ల కాదు అన్నట్టు ఆమె రూమ్ విండో ఓపెన్ చేసి ఉంది. చూసి అక్కడికి వెళ్ళి చూశాడు. ఆమె బెడ్ మధ్య కూర్చొని ఏడుస్తూ కనిపించింది. ఆమె అంతలా బాధపడడం చూసి అభి తట్టుకోలేకపోయాడు. అతడికి ఆమె కన్నీళ్లు చూడడం చాలా కష్టంగా ఉంది. అభి చాలా ఫీల్ అవుతూ, I'm sorry సిరి, నిన్ను బాధ పెట్టాను. నేనెప్పుడూ అనుకునేవాడిని నీ కన్నీళ్లకు కారణం నేను అవ్వకూడదు అనేది నా తపన. కానీ నువ్వింతలా ఏడుస్తూ ఆకలితో ఇలా గదిలో ఉన్నావు. దీనంతటికీ కారణం నేను. నాకు చాలా బాధగా ఉంది. ప్లీజ్ సిరి, ఏడవకు, నేను భరించలేకపోతున్నా. ప్లీజ్ తలుపు తీయి, నా మాట విను అని వేడుకున్నాడు అభిరామ్. సిరి అతడి వైపు బాధగా చూసి, మిమ్మల్ని నా కోసం బాధపడమని నేను చెప్పానా? లేదుగా, మరెందుకు వచ్చారు? నన్ను నా మానాన వదిలేయండి, వెళ్ళిపోండి. అభిరామ్ ఆమెను దారికి తేవాలి అని, ప్లీజ్ సిరి, చిన్నపిల్లలా చేయకు, అలా ఆకలితో గదిలో ఉంటే ఎలా చెప్పు? నాకు కూడా చాలా ఆకలి వేస్తుంది, నువ్వు తినకుండా నేను తినలేను, ప్లీజ్ బయటకు రా అని అడిగాడు. ఆమె అభి వైపు దిగాలుగా చూస్తూ, మీకు ఆకలి వేస్తే వెళ్ళి తినండి, ఎలాగో నేను కేర్ తీసుకోకూడదుగా, వెళ్ళండి, నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ వచ్చి విండో డోర్ క్లోజ్ చేసింది. అంతే, అభి చెయ్యి నలిగినట్టు ఆ ఓ నో అంటూ చెయ్యి పట్టుకుని బాధగా గాల్లో ఆడించాడు.
ఆమె విండో ఓపెన్ చేసి చూసింది. అతడి చేతి వేళ్ళు గాయమైనట్టు అనిపించింది. అంతే. అభి అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేసి పరుగులు పెడుతూ వచ్చి, ఏది చూడని, దెబ్బ తగిలిందా? సారీ అభి, నేను కావాలని చేయలేదు, I'm pool అని తిట్టుకుంటూ చాలా కంగారు పడిపోతూ అతడి చేతిని పట్టుకొని చూసింది. అభి చేతులు బాగానే ఉన్నాయి. ఆమె మాత్రం కంగారుగా ఎక్కడ దెబ్బ తగిలింది అని కంగారు పడిపోతూ చూస్తుంది. అభి ఆమె కంగారు చూసి ఎంత సంతోషపడిపోయాడో చెప్పలేను. అతడికి చిన్న దెబ్బ తగిలిందంటే ఆమె అంతలా కంగారు పడింది. అలాంటిది పువ్వులా చూసుకోవాలి అనుకున్న తన భార్య ఆఫీస్లో పని మనిషి అవుతాను అంటే అతడు ఎలా తట్టుకుంటాడు? అభి చేతులు బాగానే ఉన్నాయని తెలిసి ఆమె అర్థం కానట్టు అతడి వైపు చూసింది. అభి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమెని గట్టిగా హగ్ చేసుకొని, thank you Siri, thank you so much. నా కోసం ఇంతలా కంగారు పడ్డావు, నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకేం కాలేదు, నిన్ను గది బయటకు తీసుకురావాలి అని అలా చేశాను అన్నాడు. సిరి కోపంగా, ఓ ఎందుకు ఇలా చేశావు? ఎంత భయపడ్డానో తెలుసా? నీకు నిజంగా గాయమై ఉంటే, ఓ నో ప్లీజ్, ఇంకెప్పుడు ఇలా చేయకు అని ఏడుస్తూ చెప్పింది. అభి చిన్నగా నవ్వి, నాకు చిన్న గాయమైంది అంటే నువ్వు ఇంత కంగారు పడ్డావు, మరి నీకోసం నేను కంగారు పడకుండా ఎలా ఉండేది? నీకోసం నాకు భయంగా ఉంది, అందుకే ఆఫీస్లో అసిస్టెంట్ జాబ్ వద్దు అంటున్నా, ప్లీజ్ అర్థం చేసుకో అని చెప్తుంటే ఆమె మొండిగా అతన్ని వినిపించుకొని, మీ మాట మీదే, నా మాట వినరు అంతేగా, సరే నేను వెళ్తాను అని అక్కడి నుంచి కదిలింది. అభి కంగారుగా ఆమె చేయి పట్టుకుని, ఓకే డన్, నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు ఆఫీస్లో ఎప్పటిలా జాస్మిన్గా వర్క్ చేసుకో, బట్ అంతకంటే ముందు నువ్వు నా కండిషన్స్ ఒప్పుకుంటే ఎప్పుడెలా నువ్వు ఆఫీస్కి వచ్చి వర్క్ చేయొచ్చు అని అడిగాడు. ఆమె కళ్ళు తుడుచుకొని, నిజంగానా? ఓకే ఓకే చెప్పు, ఏంటి నీ కండిషన్ అని అడిగింది. అభి గట్టిగా ఊపిరి తీసుకొని, చెప్తాను, నువ్వు ముందు భోజనం చెయ్యి అన్నాడు. ఆమె ఒప్పుకోలేదు. ముందు నీ కండిషన్ ఏంటో చెప్పు అని మొండిపట్టు పట్టింది. అభిరామ్ ఒక నిర్ణయానికి వచ్చి, సరే విను, అయితే నువ్వు ఆఫీస్కి జాస్మిన్గా వచ్చి చేరితే అక్కడ ఉన్న అభిరామ్ నీకు కేవలం బాస్ మాత్రమే అనుకుంటే నేను కూడా ఒక బాస్గా నిన్ను ట్రీట్ చేయాల్సి వస్తుంది. నేనేం చెప్పినా నువ్వు చెయ్యాలి, అది నా వల్ల కాదు, నేను చెయ్యను అని వెనగడుగు వేస్తే నేను ఒప్పుకోను.
నా ఆఫీస్లో నీ అంతట నువ్వే జాబ్ రిజైన్ చేసేలా చేస్తాను. అందుకు మ్యాక్సిమం ట్రై చేస్తాను. నేనిచ్చే వర్క్, నా ప్రవర్తన తట్టుకునే ఓపిక నీకు ఉందో లేదో చూసుకో. మరిప్పుడే చెప్తున్నా, ఈ అభి మాటంటే మాటే. నేను ఈ విషయంలో అసలు తగ్గను. నిన్ను ఒక బాస్గా ఆజ్ఞాపిస్తాను, నువ్వు భరించాలి లేదా బయటకు వెళ్ళాలి. నువ్వు బయటకు వచ్చే పరిస్థితి వస్తే ఇలా మళ్ళీ అలిగి స్ట్రైక్ చేయడాలు ఉండకూడదు. బుద్ధిగా చదువుకొని ఈవినింగ్ ఇంటికి వచ్చి ఎంచక్కా రెస్ట్ తీసుకోవాలి, ఓకేనా? ఈ అభిరామ్ మాట మీద ఉంటాడు. నువ్వు కూడా మాట నిలుపుకొని ఒప్పుకుంటావా? సిరి అర్థం కానట్టు చూస్తూ, అంటే మీరు నన్ను బయటకు పంపించే పనిలో ఉంటారా? అది మీ వల్ల కాదు. నేను మీతో ఉండాలి, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు నాకు బాస్గా మారి వర్క్ అప్ప చెప్తే నాకెందుకు ఇబ్బంది? సంతోషంగా చేస్తాను. మిమ్మల్ని భరించడం నాకేం కష్టం కాదు. నేను కూడా మాటిస్తున్నా, మీరేం చెప్పినా ఏం చేసినా ఓపిగ్గా భరిస్తా. చెప్పిన పని ఇట్టే చేసి పెడతా. నన్ను ఆఫీస్కి రానిస్తే చాలు అని సంతోషంగా ఒప్పుకుంది సిరి. అభి చిన్నగా నవ్వి, సిరి ఇప్పటి వరకు నువ్వే మొండి అనిపించుకున్నావు. ఈ అభి మొండితనం నువ్వింకా చూడలేదు. రేపటి నుండి ఆఫీస్లో అభిరామ్ సార్ మొండితనం చూస్తావు. అప్పుడు నువ్వే నాకీ జాబ్ వద్దు అని నీ నిర్ణయం మార్చుకుంటావు. సిరి నవ్వుతూ, అలాంటిదేమీ ఉండదు, నాకు తెలుసు. నేను తలుచుకుంటే ఏదైనా సాధిస్తాను. నాకు ఓకే. నేను ఆఫీస్లో చేయలేక మానేస్తే ఇంటికొచ్చి ఎలాంటి స్ట్రైక్ చేయను మాటిస్తున్నా. అలాగే నాది ఒక రిక్వెస్ట్, ఆలి అని ఏమీ అనద్దు ప్లీజ్ అని అడిగింది. అభి గట్టిగా ఊపిరి తీసుకుని, ఓకే సిరి, నీకోసం ఆలియాని క్షమిస్తున్నా. మరైతే డీల్కి ఒప్పుకున్నావుగా, స్ట్రైక్ విరమించు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్తుంటే ఆమె హడావిడి చేస్తూ, ఇప్పుడు అదేం వద్దు, ఆకలి అభిరా భోజనం చేద్దాం అని అతడు చేపట్టుకొని డైనింగ్ హాల్కి తీసుకువెళ్ళింది. వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అభి, భీమ్, అర్జున్ అర్థం చేసుకుని హమ్మయ్యా అనుకున్నారు. భీమ్ ఆ ముగ్గురికి వడ్డించాడు. అభిరామ్ సిరి వైపు చూశాడు. పాపం చాలా ఆకలి మీద ఉంది, అందుకే గబగబా తింటూ ఉంది. ఆమె పంతం మొండితనం చూసి అభి నిట్టూరుస్తూ, పిచ్చి పిల్ల, మొత్తానికి అనుకున్నది సాధించావు ఇక నేను అనుకున్నది కూడా సాధించి నిన్ను దారికి తీసుకొస్తాను, చూస్తూ ఉండు అనుకున్నాడు. అక్కడ అందరూ భోజనం చేశారు. సిరి కడుపు నిండింది. ఇప్పుడు ఆమెకు ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అభి thanks, నన్ను ఆఫీస్కి వచ్చేందుకు ఒప్పుకున్నావు. లేదంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎంత ఆకలి వేసిందో తెలుసా? ఇప్పుడు హాయిగా ఉంది. సరే నేను వెళ్ళి స్నానం చేసి పడుకుంటా, అందరికీ గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళింది సిరిచందన. ఆమె వెళ్ళాక అర్జున్ అడిగాడు, అభి ఏం చేయాలనుకుంటున్నావు అని. అభి చిన్నగా నవ్వి, సిరి అమాయకురాలు, అల్లరి మొండితనం ఎక్కువ. తను నా దారికి రావాలంటే నేను ప్రస్తుతం తన దారికి రావాలి. రేపటి నుండి తనని నా దారికి తెచ్చుకొని ఇంట్లో హ్యాపీగా ఉండేలా చూస్తాను. సిరి తనంతట తానే జాబ్ రిజైన్ చేసేస్తా అని చెప్పేలా నన్ను నేను మార్చుకుంటాను, చూస్తూ ఉండు ఏం చేస్తాను. ఇప్పుడైతే నాకు ప్రాణం వచ్చినట్టుంది. పిచ్చిది, భోజనం చేసింది. ఓకే గుడ్ నైట్ అని అతడి గదికి వెళ్ళిపోయాడు. అర్జున్ భీమ్ ఒకరినొకరు చూసుకుని ఏం జరుగుతుందో అనుకున్నారు. అభి రూమ్ లో స్నానం చేసి వచ్చి బెడ్ మీద పడుకున్నాడు. అతడి మొబైల్ మోగింది. చూడపోతే జాన్ చేస్తున్నాడు. అభిరామ్కి అతడు ఎందుకు చేస్తున్నాడో తెలుసు. అందుకే నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఆయన టెన్షన్ గా సిరికి సపోర్ట్ వస్తూ, సార్ చిన్నపిల్ల Jasmine innocent, very good girl, please sir తనని డిస్మిస్ చేయకండి, ప్లీజ్ ఈ ఒక్క మిస్టేక్ ని క్షమించండి అని అడిగారు. అభిరామ్ ఆమె కోసం జాన్ బాధపడడం చూసి సంతోషపడ్డాడు. ఆమె ఆఫీస్కి వస్తుంది, మీరు టెన్షన్ అవ్వకండి, నేను చూసుకుంటాను అని నమ్మకంగా చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఆ వెంటనే పీటర్ ఫోన్ కాస్త భయపడుతూ చేస్తున్నాడు. బాస్తో మాట్లాడడం అతడికి కంగారు కలిగిస్తుంది. అభి ఆశ్చర్యంగా, పీటర్ ఈ టైంలో ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేశాడు. పీటర్ కూడా జాస్మిన్ ని జాబ్లో నుండి తీసేయవద్దు అని రిక్వెస్ట్ చేశాడు. ఆమె కొరకు ఎంతో దిగులు పడుతూ అడుగుతుంటే అభి ఆశ్చర్యపోతూ ఎంతో నార్మల్గా మాట్లాడుతూ, ఓకే ఆమె వస్తుంది, నేను డిస్మిస్ చేయను అని చెప్పేసి ఆలోచనలో పడ్డాడు. అంతరాత్రి వేళ ఒకవైపు జాన్, ఇంకొక వైపు పీటర్ సిరికి ఫోన్ చేసి, బాస్ క్షమించారు, నువ్వెప్పటిలా ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పి గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేశారు. సిరి నవ్వుతూ వాళ్ళకి గుడ్ నైట్ చెప్పి నిద్రపోయింది.
అభిరామ్ అర్జున్ని పిలిచి, ఆలియా మీద నాకు ఎలాంటి కోపం, ఆలియా మీద నాకు చాలా కోపంగా ఉంది, వెంటనే తనని డిస్మిస్ చేయాలనిపిస్తుంది, కానీ సిరి అడ్డుకుంది, అందుకే క్షమిస్తున్నా. బట్ తను ఇంకొకసారి సిరి విషయంలో పొరపాటు చేస్తే నేను ఊరుకోను, అందుకు నేనేం చేస్తానో తెలీదు, అందుకే ముందుగా నేను నీకు తీసుకున్న నిర్ణయం చెప్తున్నా అని అంతా క్లియర్గా చెప్పేసి అర్జున్ని ఆఫీస్కి వెళ్ళమని, తను సిరి కాలేజ్ అవర్స్ అయ్యాక వస్తుందిగా, అప్పుడు తనతో కలిసి వస్తాను అని క్లియర్గా మ్యాటర్ చెప్పి పంపాడు. అర్జున్ సరే అని సిరి వచ్చాక ఆమెకు ఆల్ the best చెప్పి తనకి వర్క్ ఉంది వెళ్ళాలి అని ముందుగా వెళ్ళిపోయాడు. సిరి అభి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు వెళ్ళడం లేదా? నిన్న ఒకే అయినా రా మెటీరియల్ డీల్ కోసం ఏదో మీటింగ్ ఉంది అన్నారు జాన్, మరి ఇంకా ఇక్కడే ఉన్నారు ఏంటి అని అడిగింది సిరి. ఆమె ప్రశ్నకి అభి చిన్నగా నిట్టూరుస్తూ, ఆ మీటింగ్కి అర్జున్ ఇంకా జాన్ అటెండ్ అవుతారు, నాకు వేరే వర్క్ ఉంది సిరి, నువ్వు కాలేజ్కి వెళ్ళు సరేనా, ఈవినింగ్ నీకోసం ఆఫీస్లో నీ బాస్గా ఎదురు చూస్తూ ఉంటా అని ఆమెతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి పంపించాడు. సిరి ఎంతో ఉత్సాహంగా వెళ్ళింది. అభి ఆ రోజు ఈవినింగ్ వరకు ఆర్ఫనేజ్ వద్ద గడిపాడు. ఆలియా అభిరామ్ సార్ రాకపోవడం వెనుక కారణం ఏంటో అర్థం కాక అర్జున్ సార్ని అడిగింది. సార్ రాలేదు, మీటింగ్ ఉందిగా అని. అర్జున్ ఆమె వైపు కాస్త చిరాగ్గా చూసి, తనకి వేరే ఏదో వర్క్ ఉందని ఎవరికో అపాయింట్మెంట్ ఇచ్చారంట, మీటింగ్కి నేను అటెండ్ అవుతాను, జాన్ ఉన్నారుగా, నువ్వు టెన్షన్ అవ్వాల్సిన పని లేదు అని చెప్పేసి ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉన్నాడు అర్జున్. ఆలియాకి చిరాగ్గా ఉంది. తనకి తెలియకుండా అభిరామ్ సార్ ఎవరి అపాయింట్మెంట్ ఇచ్చారు, నాకేం అర్థం కావడం లేదు అని విసుక్కుంటూ అర్జున్ సార్ విషయం చెప్పాక కూడా అభిరామ్కి కాల్ చేసింది. బట్ ఆమె మీద పీకల దాకా కోపం ఉన్న అభిరామ్ ఆన్సర్ ఇవ్వలేదు. సరికదా బిజీ మోడ్లో ఉంచాడు మొబైల్ని. అంతే, ఆమెకు మరింత చిరాకు కలిగింది. ఆమె ఆఫీస్లో ఉంది, కానీ మనసంతా అభిరామ్ చుట్టూ తిరుగుతూ ఉంది. అంతలో ఆమె అభిరామ్ ఫ్యామిలీపై ఎంక్వైరీ పెట్టింది. ఆ రిజల్ట్ వచ్చింది. అతడికి పిన్ని వరుసైన హేమలత గారు ఈ మధ్య అభిరామ్ ఇంటికి వచ్చినట్టు, అక్కడేదో ట్రెడిషనల్ వేడుక జరిగినట్టు తెలిసింది. ఆలియా ఆశ్చర్యపోయింది. ఇదేంటి సార్ ఒక్కరే ఇక్కడున్నారు, మరి వేడుకంటే ఆయన వైఫ్ కూడా ఉండాలిగా, ఆమె చూస్తే ఇండియాలో ఉంది. మరి ఏంటి వింత? అసలేం జరిగింది ఆ రోజు? నేను కాల్ చేస్తుంటే ఏదో మంగళ వాయిద్యాల సౌండ్ వినిపించింది. అంటే ఏదో సీక్రెట్ ఉంది, తెలుసుకోవాలి. అంతకంటే ముందు హేమలత గారిని నేను మచ్చిక చేసుకోవాలి. ఆవిడ ద్వారా చాలా పనులు చేయవచ్చు అని ఆలోచిస్తూ ఉంది. ఈవినింగ్ వరకు అభి ఆఫీస్లో అడుగు పెట్టలేదు. అతడు ఆఫీస్ చేరుకొని అరగంట అయింది. ఇంకా కారులో ఉన్నాడు. దూరం నుండి సిరి తన బైక్పై వచ్చి అవస్థ పడుతూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లి యూనిఫామ్ వేసుకుని రావడం కనిపించింది. ఆ దృశ్యం చూసి అభిరామ్కి చాలా కోపం వచ్చింది. సిరి, నీకేంటి అవస్థ అని అడ్డుకోవాలి అని ఉన్నా కంట్రోల్ అయ్యాడు. అతడి ప్లాన్ అతడికి ఉండనే ఉంది కాబట్టి వెనకడుగు వేయకుండా కారు దిగాడు. ఆఫీస్ ఎంట్రన్స్ దగ్గరికి చేరుకుంది సిరిచందన. ఆమె మొదటి స్టెప్పుపై అడుగు వేస్తుండగా ఆమెకు ఎదురయ్యాడు అభిరామ్. ఆమె అతడి వైపు ఇబ్బందిగా చూస్తూ ఉంది. అభి ఆమెకు పక్కగా వచ్చి నిలుచొని నెమ్మదిగా ఆమెకు మాత్రమే వినిపించేలా all the best my sweetheart అని చెప్పాడు. సిరి ఉలిక్కిపడి చుట్టూ చూస్తూ వచ్చి రాని నవ్వు నవ్వి thanks sir అని పలికింది. అభి నిట్టూరుస్తూ ఓకే వెళ్దామా అన్నాడు సిరి అర్థం కానట్టు చూస్తూ అభిరామ్ వెంట కదిలింది. అభి ఆమెను తనతో తీసుకుని లోపల అడుగు పెట్టాడు. అక్కడి స్టాఫ్ అంతా సీన్ చూసి షాక్ అయ్యారు. అభిరామ్ సార్ జాస్మిన్ని పంపించేశారు అనుకుంటే ఆయనే స్వయంగా తీసుకొని వస్తున్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ ఉన్నారు. ఆ దృశ్యం బెల్జియం అదే సాల్ట్ స్వీటు మార్చిపెట్టిన కిచెన్లో వర్కర్ చూసి షాక్ అయింది. వెంటనే ఆలియాకి విషయం చేరవేసింది. ఆ జాస్మిన్ అభిరామ్ సార్తో కలిసి వస్తుంది, చూస్తుంటే ఆమెను సార్ తీసుకువస్తున్నట్టు కనిపిస్తుంది అని. అంతే, ఆలియా మామూలు షాక్ అవ్వలేదు. ఆ జాస్మిన్ పీడ వదిలింది అనుకుంటే మళ్ళీ తగులుకుంది. అసలు అభిరామ్ సార్తో అది రావడం ఏంటి, వింతగా ఉంది అని ఎలా అయినా దాన్ని బయటికి గెంటేస్తా అనుకుని ముందుకొచ్చింది. జాస్మిన్ తిరిగి వస్తుందని జాన్కి అలాగే పీటర్కి తెలుసు. అయినా కావాలని ఆలియా ముందు ఆమె టాపిక్ మాట్లాడలేదు. ఆమె కూడా వాళ్ళ ముందు జాస్మిన్ టాపిక్ తేలేదు. ఇప్పుడు వాళ్ళకి ఫుల్ ఖుషీగా ఉంది. వావ్, జాస్మిన్ is back అనుకుంటూ వాళ్ళు ముందుకు వచ్చారు. అభిరామ్ సిరి వైపు చూసి చిన్నగా కన్ను కొట్టి టెన్షన్ ఏమీ లేదు, నేనున్నాగా అన్నట్టు ధైర్యం ఇచ్చాడు. ఇంకా ఆమె ఎలాంటి దిగులు లేకుండా అభిరామ్తో కలిసి అక్కడికి చేరుకుంది. అర్జున్ చిన్నగా నవ్వి చూస్తున్నాడు.
జాన్ పీటర్ జాస్మిన్ని విష్ చేశారు. మేనేజర్ అంతటి వాడే విష్ చేస్తే మిగిలిన స్టాఫ్ విష్ చేయకుండా ఉంటే బాగోదు. అంతేకాదు, తమకి జీతం ఇస్తున్న బాస్ ఆమెను స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చారు. సో అంతా కామయ్యారు, ఆమెను విష్ చేశారు. ఒక్క ఆలియా మాత్రం సీరియస్ అవుతూ, సార్ ఏంటి సార్ ఇది, ఈమెను ఎందుకు రానిచ్చారు? అసలు ఈమె అవసరం మనకేముంది? నిన్ననే వద్దు అని పంపించేశాంగా అని సహనం కోల్పోతూ అభిరామ్ని ప్రశ్నించింది ఆలియా. అభికి ఆలియాని చూస్తే చాచి కొట్టాలన్నంత కోపం వస్తుంది. అతి కష్టం మీద కంట్రోల్ అవుతూ, నిన్ననే పంపించేశా అంటున్నావు, ఎవరిచ్చారా నీకు రైట్స్? నేను చెప్పానా ఆమెని డిస్మిస్ చేయమని? అసలు నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావో నాకేం అర్థం కావడం లేదు. ఆలియా, నువ్వు కాస్త కంట్రోల్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో నేను చూసుకుంటాను, రిలాక్స్ అని ఎప్పుడూ ఆమెపై నోరు పెంచని అభిరామ్ ఒక్కసారిగా సీరియస్ అవుతూ ఆర్డర్ వేశాడు. అంతే, ఆలియా షాక్ అయ్యి అక్కడే ఉన్న జాస్మిన్ వైపు చూసింది. సిరి అభిరామ్ వైపు చూస్తూ ఉంది. అతడెక్కడ నోరు జారుతాడో అన్నట్టు. అంతే, ఆలియాకి ఎక్కడ లేని ఈర్ష్య వచ్చింది. ఏ మాయ చేశావే, ఎప్పుడు నన్ను మాట అనని అభిరామ్ సార్ ఇవాళ అందరి ముందు నన్ను నోరు మూసుకో అని చెప్పకనే చెప్పారు అని చాలా ఫీల్ అయిపోయింది ఆలియా. అభిరామ్ స్టాఫ్ అందరినీ పిలిచి వాళ్ళకి సిరిని చూపిస్తూ, ఈమె జాస్మిన్, మీకు ఆల్రెడీ తెలుసు, నిన్న జరిగిన మిస్టేక్ కూడా తెలుసు, కాబట్టి నేను ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తాను, అంతా వినండి. మన ఇంట్లో వెలుగుని నింపే బల్బుని కనిపెట్టిన ఎడిసన్ గారు మొదటిసారిగా బల్బు రెడీ చేసి తన వర్కర్లో ఒక వ్యక్తికి దాన్నిచ్చి వెలిగించమన్నారు. ఆ సమయంలో ఆ వర్కర్ చాలా కంగారు పడ్డాడు. మొదటి ప్రయత్నంలో తన చేతుల మీదుగా జరుగుతుంది, పొరపాటు చేస్తానేమో అని అనుకుంటూనే దాన్ని చెయ్యి జార్చి కింద పడేశాడు. ఫలితంగా అది పగిలిపోయింది. ఆ ప్రయోగం ఆగిపోయింది. అక్కడి స్టాఫ్ అంతా రియాక్ట్ అయ్యారు. అంతా పాడు చేశావన్నారు. ఆ వ్యక్తి భయపడి బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎడిసన్ ఇంకొక బల్బు తయారు చేసి మళ్ళీ అదే వ్యక్తిని పిలిచి ఫిట్ చేయమని చెప్పారు. అప్పుడు కొందరు అడ్డుకొని మళ్ళీ పొరపాటు చేస్తాడు వద్దు అన్నారు. బట్ ఆయన వినిపించుకోలేదు. ఆ వ్యక్తికి బల్బు అందించి వెలిగించు అన్నారు.
ఆ వ్యక్తి ఈసారి మాట పడకుండా దాన్ని ఫిట్ చేసి వెలిగించాడు. అది వెలిగింది, వర్కౌట్ అయ్యింది. అప్పుడు ఆ వ్యక్తిలో ఎంత ఆత్మవిశ్వాసం కలిగింది. అది చూసి ఎడిసన్ చెప్పారు, నిన్న పగిలిపోయిన బల్బ్ మళ్ళీ రెడీ చేయడానికి నాకు ఒక్కరోజు పట్టింది. నేను మళ్ళీ ఈ వ్యక్తికి అవకాశం ఇవ్వకపోయి ఉంటే తనలోని ఆత్మవిశ్వాసం కలగడానికి జీవితకాలం పడుతుంది అని. పూర్తిగా నమ్మకం కోల్పోయి ఉండేవాడు ఒక్కరోజు శ్రమ అనుకోకుండా ఇంకొక అవకాశం ఇస్తే మరో పొరపాటు జరగకుండా జాగ్రత్త పడే పరిస్థితి అతడికి ఉంటుంది అని చెప్పారు. ఆ వ్యక్తి ఎంతో సంతోషపడ్డాడు. నేనాయన ఇంత గొప్పవాణ్ణి కాదు, బట్ జాస్మిన్కి ఇంకొక అవకాశం ఇవ్వాలి అనుకున్నా. అందుకే ఆమెను నన్ను కాంటాక్ట్ అయ్యే పర్మిషన్ ఇచ్చాను. ఆమె పరిస్థితి ఏంటో తెలుసుకున్నాను. కొన్ని కారణాల వల్ల ఆమె ఈ జాబ్ చేయాల్సి వస్తుందని అర్థమైంది. ఆమె చిన్నపిల్ల చదువుకుంటుంది. అంతేకాదు, ఒక బలమైన కారణంతో ఇక్కడ జాబ్ కంటిన్యూ చేస్తుంది. ఆమెపై నమ్మకం ఉంచి ఆఫీస్లో మాత్రమే కాదు, నా ఇంట్లో కూడా షెల్టర్ ఇస్తున్నాను. ఆమె నా ఇంట్లో ఉంటుంది. అంతేకాదు, ఆమెకు ఎలాంటి టైం లిమిట్ లేదు. ఆమెకు నేను తప్ప ఇంకెవరూ ఎలాంటి వర్క్ చెప్పకూడదు, చేయించకూడదు. ముఖ్యంగా ఆలియా, నువ్వు నిన్న జరిగిన ఇన్సిడెంట్ మర్చిపోయి జాస్మిన్తో ఫ్రెండ్లీగా ఉండాలి. ఆమెకు వాల్యూ ఇవ్వాలి. తను కేవలం మేడ్ మాత్రమే కాదు నా అని ఆవేశంగా అక్కడే ఆపేశాడు. సిరి షాక్ అయింది. అర్జున్ కూల్ కూల్ అంటున్నాడు. జాన్ పీటర్ వావ్ అనుకుంటున్నారు. మన ఆలియా మాత్రం కారం తిన్న కాకిలా ఎర్రెక్కిపోయి, ఏంటిది మేడ్ మాత్రమే కాదా? అంతేకాదు దీనికి నేను వర్క్ చెప్పకూడదా? మీ ఇంట్లో ఉంటుందా? అంటే ఇంతవరకు ఇది మీతో మాట్లాడి మిమ్మల్ని ట్రాప్ చేసి తీసుకొచ్చిందా? మిమ్మల్ని మాయ చేసిందా అన్నట్టు చూస్తుంటే అభి గొంతు సరిచేసుకొని, ఈమె నా పర్సనల్ అడ్వైజర్, ఇంకా నా స్పెషల్ న్యూట్రిషన్, నా వర్క్ మాత్రమే చేస్తుంది. ఆమె పట్ల అంత గౌరవపూర్వకంగా నడుచుకోవాలి. ఇక్కడ ఒక విషయం గమనించాలి. అభిరామ్ చాలా మేరకు మ్యాటర్ ఇంగ్లీష్లోనే చెప్తున్నాడు. నాకంత ఇంగ్లీష్ అయితే రాదు తెలుసుగా, అందుకే కేవలం తెలుగులో అందరికీ వివరంగా చెప్తున్నా.
అభి మాటలు విని అంతా ఓకే సార్ అని చెప్పి జాస్మిన్కి welcome చెప్తుంటే జాన్ ఆమెను హగ్ చేసుకుని super Jasmine, all the best అంటూ ఉన్నారు. పీటర్ కూడా ఎంతో చనువుగా ఆమెను విష్ చేశాడు. ఆలియాకి ఇంకా మతిపోయినట్టు చూస్తూనే ఉంది. అంతా మీ వర్క్ చూసుకోండి అని అభిరామ్ పంపించాడు. ఆలియా ఇంకా అక్కడే ఉంది. అభి ఆమె వైపు చూసి, ఏమైంది ఆలియా, నువ్వింకా సీరియస్ మూడ్లోనే ఉన్నావు? జాస్మిన్కి welcome చెప్పు. ఇంకా నువ్వు తొందరపడ్డాను అని ఫీల్ అయినట్టు నీకు అనిపిస్తే ఆమెకి సారీ కూడా చెప్పు అన్నాడు. ఆలియా లోపలే రగిలిపోతూ, ఓకే సార్, మీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను. మీరు ఏదో బలమైన కారణమని చెప్పారు. ఇంక నేను ఏం మాట్లాడాలి చెప్పండి? మీ మీద గౌరవంతో all the best Jasmine and I'm sorry, నేను తొందరపడ్డాను, నాకు కోపం వచ్చింది, అభిరామ్ సార్కి ఇన్సల్ట్ జరిగిందని. బట్ ఆయనే నిన్ను నెత్తిన పెట్టుకొని మా అందరినీ కంట్రోల్ అవ్వమంటున్నారు. ఇంకా నేనేం చేస్తాను? ఓకే సార్, పని మాత్రమే చెయ్యి, వెళ్ళు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అభి ఆమె నాపి, జాస్మిన్కి నేను కొన్ని విషయాలు చెప్పి డిస్కస్ చేయాలి, నా క్యాబిన్లో ఉంటాం, నేను చెప్పే వరకు ఎవరిని పంపించకు, అలాగే 2 కాఫీ పంపించు నాకు ఇంకా జాస్మిన్కి అని ఆమె చూస్తుండగా కావాలని కమాన్ జాస్మిన్ అంటూ ఆమె చేయి పట్టుకొని మరీ అతడి క్యాబిన్కి తీసుకువెళ్తుంటే ఒకవైపు సిరి, ఇంకొక వైపు ఆలియా తమదైన లెవెల్లో షాక్ అయి చూస్తున్నారు. అసలు అభిరామ్ ప్లాన్ ఏంటో ఎవరికైనా అర్థమవుతుందా? మరి ఇక్కడి నుండి అసలు ఆట మొదలవుతుంది. నెక్స్ట్ అప్డేట్లో చాలా వింతలు ఎదుర్కానున్నాయి. మరి అవేంటో తెలియాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అభి సిరి విత్ లవ్ పార్ట్ 21లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.